Praise the Lord. మనం మాట్లాడే మాటలు మనం చేసే పనికి సంబంధం లేనప్పుడు ఇక మన మాటల్ని నమ్మలేక మనం చేసే క్రియలు మనల్ని రుజువుగా నిర్ధారణ చేస్తాయి కాబట్టి క్రియలను బట్టే నమ్ముతారు. మనం ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మన క్రియలకు సంబంధం కలిగి ఉండాలని యాకోబు పత్రికలో 2:26లో క్రియలు లేని విశ్వాసం మృతం, ప్రాణం లేని ఏ శరీరం ఏ విధంగా మృతమో ఆ విధంగానే క్రియలు లేని విశ్వాసం మృతం. అదేవిధంగా మన భక్తిలో మాట్లాడే మాట, చేసే పని వీటికి సంబంధం కలిగి ఉండాలి అంటే మన భక్తిలో కూడా విశ్వాసానికి క్రియలు ఎంత ఆధారమో మన మాటలకి కూడా క్రియలు అంతే ఆధారం చేసుకొని నిర్ధారణలో మనం సాక్ష్యంగా ఆ వాస్తవికతను చూపించినప్పుడే మన విశ్వాసాన్ని, మన భక్తిని ఇతరులకు మార్గమై చూపించిన వారంగా ఉంటాం. కానీ ఒట్టి మాటల చేత ఆ చేసే పనులకు పొంతన లేనప్పుడు మనం అబద్ధీకులంగా మనం మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి అన్నది మన విశ్వాసములో ఉంటున్న ప్రగాఢంగా నమ్ముతున్న మన దేవుని కూడా మన అబద్ధీకునిగా చూపించిన వారమవుతాం. కాబట్టి మాట్లాడే మాటకు చేసే పనికి పొంతనము క్రియలు లేని విశ్వాసము కూడా మృతమని దేవుడు చెప్తుండగా క్రియలతో దేవుని మహిమపరుద్దాం.